అందరూ డైట్ జాయిన్ అవుతున్నట్టు చెప్తున్నారు. బట్ ఎన్ని కేజెస్ లాస్ అవుతున్నారు అనేది చెప్పట్లేదు.
అవును.
అంటే వాళ్ళు మధ్యలో ఆగిపోతున్నారు ఆ డైట్‌కి.
అవును. అవును.
ఇది మాత్రం డెఫినెట్‌లీ అర్థమైపోతుంది.
ఆ!
జాయిన్ అవుతున్నామని చెప్తున్నారు.
అవును.
బట్ అది కంప్లీట్‌గా పూర్తవుతున్నట్టు ఎక్కడ వీడియో కనిపించట్లేదు.
హ్మ్. అవును.
అండ్ ఇంకొకటి, ఆవిడ చాలా వందల కొద్దీ టెస్టిమోనియల్స్ ఆవిడ ప్రొఫైల్‌లో పెడుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. ఉన్న అవును.
ప్రతిరోజు పెడుతూ ఉంటారు.
అవును.
బట్ దాని కింద ఒక్కసారి కూడా కామెంట్ సెక్షన్ అనేది ఓపెన్ అనేది ఉండదు.
ఆన్ చేయరు. అవును.
ఎందుకంటే ఒక్కసారి కామెంట్ సెక్షన్ ఓపెన్ చేస్తే ఎలాంటి రివ్యూస్ వస్తాయి, ఎలాంటి ఒపీనియన్స్ షేర్ అవుతాయి అనేది కూడా తెలియదు. బట్ ఆవిడ టెస్టిమోనియల్స్‌ని తీసుకొచ్చి ఈవిడ ఇలా తగ్గారు అని చెప్పొస్తున్నారు. కానీ అది నిజమైన పర్సనా, జాయిన్ అయ్యారా లేదా, కరెక్ట్ పర్సనేనా, తగ్గారా లేదా?
ఇప్పుడు తగ్గారు అని చూపిస్తున్నారు. ఓకే. బావుంది. 2 మంత్స్ వాళ్ళు వెయిట్ లాస్ జర్నీలో జాయిన్ అవుతున్నారు. తర్వాత 1 మంత్ మెయింటెనెన్స్ డైట్‌లో జాయిన్ అవుతున్నారు. తగ్గుతున్నారు. తగ్గిన తర్వాత ఒక 3 నెలలైన తర్వాత వాళ్ళెలా ఉన్నారు?
హ్మ్.
అది తెలియాలి ఫస్ట్ థింగ్.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ వెయిట్ ఖచ్చితంగా బయటకు వచ్చేస్తది. మొత్తం మనం ఏదైతే లూజ్ అయ్యామో అది మొత్తం వచ్చేస్తది.
అవును.
బహుశా కొంతమందికి రాలేదేమో, రాదేమో, లేకపోతే వాళ్ళు మెయింటైన్ చేసుకుంటున్నారేమో.
హ్మ్.
అందరూ అయితే మెయింటైన్ చేయలేరు.
చెయ్యలేరు.
అది కూడా చెప్పాలి వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఈవిడ ఇంత 10 కిలోలు తగ్గింది, 20 కిలోలు తగ్గింది అంటే 6 నెలల తర్వాత తను ఎలా ఉంది అని చూపించాలి.
హ్మ్.
అండ్ కామెంట్ బాక్స్ అంటారా, అది కూడా ఖచ్చితంగా ఆన్ చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఒక మనం పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాము అన్నప్పుడు నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది.
పాజిటివ్ ఉంటుంది.
మీరు అది ఆన్ చేయలేదు అంటే you are not going to accept negative things అన్న మాత్రం అర్థమైపోతుంది.
అక్క హ్మ్.
ఇప్పుడు మనలో ఏదో ఒక ప్రాబ్లమో ఏదో ఒక లొసుగు ఉంటేనో మనం ఆఫ్ చేస్తాం కదా.
ఆఫ్ చేస్తాం. హ్మ్.
మీరు కాదనుకున్నప్పుడు అది ఆన్ చేయండి.
హ్మ్.
అందరు రివ్యూస్ ఇస్తుంటారు కదా, నేను మేడం డైట్లో జాయిన్ అయ్యాను, నేను తగ్గాను, నేను ఇంత తగ్గాను, నాకు ఈ ప్రాబ్లం తగ్గిపోయింది అని చెప్పాలి కదా.
హ్మ్. హ్మ్.
నాకు ఎంతమంది ఎన్ని కామెంట్స్ పెట్టారంటే, ఒక అమ్మాయి అయితే B12 deficiency వచ్చి నేను అసలు మాట్లాడలేకపోతున్నాను, నేను అసలు నడవలేకపోతున్నాను, ఆ కామెంట్ పెట్టాను.
నడవలేని స్థితిలో ఉన్నాను. నేను కూడా చూసాను. ఆ!
నేను అది పిన్ చేసి కూడా పెట్టాను.
హ్మ్.
తనకి చాలా ఎన్నో లక్షలు ఖర్చు అయిందంట తను మళ్ళీ నార్మల్ కావడానికి ఈవిడ డైట్లో జాయిన్ అయ్యే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అవన్నీ ఆన్ చేస్తే అవన్నీ బయటకు వస్తాయి కదా.
హ్మ్.
అప్పుడు మీరు ఇప్పుడు ఆన్ చేశారనుకోండి, ఎవరైనా మీకు రివ్యూస్ పెట్టినప్పుడు మీరు మంచి తీసుకోండి, చెడు తీసుకోండి.
హ్మ్.
ఎవరికైతే తప్పుగా మీరు చేయలేకపోయారో వాళ్ళని మళ్ళీ రివ్యూ చేయండి.
హ్మ్. హ్మ్.
అయ్యో ఈ పొరపాటు వచ్చిందా మీ వల్ల, మీరు మళ్ళీ ఇది చెయ్యండి, మీరు తగ్గుతారు అని చెప్పండి.
హ్మ్.
ఏ వీడియోకి ఉండదు, దేనికి ఒక్క వీడియో కూడా ఉండదు.
ఓకే. అండ్ సెలబ్రిటీస్ ఇప్పుడు సీరియల్ వాళ్ళకి సంబంధించి కూడా చూసుకుంటే చాలా వరకు లాస్య గారు, శ్రీవాణి గారు, శృతి గారు చెప్పుకోపోతూ పోతే చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు డైట్ ఫాలో అవుతున్నారు అంటే వాళ్ళందరూ ఓన్లీ ప్రమోషన్స్ కోసం ప్రమోషన్సే చేస్తున్నారు అనుకోవచ్చా? ఎందుకంటే మీరు అంటున్నారు ఆ డైట్ చేయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే నేనే లిటరల్లీ చాలా చూసాను అనమాట.
అవును.
ఒక ఆవిడ కూడా కామెంట్ చేశారు, ఫుడ్ అయితే చాలా బ్యాడ్‌గా ఉంటుంది. అస్సలు తినలేము. అసలు చెయ్యలేము కూడా.
అవును.
నేను అది చేస్తున్న టైంలోనే నాకు హెయిర్ ఫాల్ కూడా చాలా లాస్ అయిపోయాను.
అవును.
మైగ్రేన్ అటాక్ అయిందని కూడా చెప్పిన సందర్భాలు నేను కావాలంటే కామెంట్స్ కూడా నేను మీకు స్క్రీన్ మీద వేపిస్తాను.
అవును.
చాలా మంది ఈ ప్రాబ్లమ్‌తో సఫర్ అవుతున్నామని చాలా మంది చెప్పడం జరిగింది.
అవును.
సో, మరి సెలబ్రిటీస్ చేసేదంతా ఓన్లీ ప్రమోషన్ అని అనుకోవచ్చా?
ఇగ అంతే అనుకోవాలి, ఇంకా ప్రమోషన్స్ అనే అనుకోవాలి.
ప్రమోషన్ కోసమే.
ఎందుకంటే ఇప్పుడు నార్మల్ పీపుల్ని అందరినీ సరే ఓకే, మీరు ఎవరైతే వెయిట్ తగ్గారో ఒక 15 మందిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఒక వీడియో చెయ్యండి.
హ్మ్.
మీరు ఇలా తగ్గారా ఇలా తగ్గారా జెన్యున్గా ఇవ్వండి. ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని పిలిచి కాకుండా ఇప్పుడు సెలబ్రిటీస్ అనుకుందాం, వాళ్ళు తగ్గుతున్నారు, వాళ్ళకేం ట్రీట్మెంట్స్ చేయట్లేదా తను?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనైతే అనుకోను.
హ్మ్.
ఖచ్చితంగా ఏదో ఫ్యాట్ ఫ్రీజింగ్ ట్రీట్మెంటో ఏదో చేస్తున్నారని నేను అనుకుంటాను. ఎందుకంటే ఈ సుప్రజ గారు ఉన్నారు కదా, పెరుగు పచ్చడి ఆంటీ సుప్రియ, తను తగ్గింది అంటే నా కామెంట్ బాక్స్లోనే చాలా మంది కామెంట్ చేసింది ఏంటంటే ఆవిడకి ఏదో ఫ్యాట్ ట్రీట్మెంట్ చేశారు, చేశారు, ఆవిడేమి డైట్తో తగ్గలేదు, ఆవిడ ఎంత.
సుప్రియ. హ్మ్. లైపో చేయించారని చాలా మంది అంటారు.
నేను ఇవాళ డైట్లో ఉన్నాను అని కొన్ని వీడియోస్ చేసేవాళ్ళు. ఆవిడ హ్యాపీగా ఇడ్లీలు, హ్యాపీగా పుదీనా పచ్చడి, నాకు పుదీనా పచ్చడి కూడా చెప్పలేదు ఆవిడ, ఓన్లీ అల్లం పచ్చడి.
హ్మ్.
మరి నాకేమో 1, 1.5 ఇడ్లీ పెట్టి ఇంత స్లిమ్గా ఉన్నదాంత ఆమెతో పోల్చుకుంటే నేను స్లిమ్మే, మరి ఆవిడకేంటి 4-5 ఇడ్లీలు, అసలు నాకు అర్థం కాల.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఆవిడ ఎలా తగ్గుతుంది?
హ్మ్.
మరి నేను ఒక ఇడ్లీ తినే నేను తగ్గలేకపోతుంటే ఆవిడ ఎలా తగ్గుతుంది?
హ్మ్. అసలు ఈ స్పార్క్ క్లినిక్‌కి నాంది పలికింది అంటే మీడియాలో కనిపించింది ఆవిడ పెరుగు పచ్చడి ఆంటీ అనుకోవచ్చు.
ఆవిడే బ్రాండ్ అంబాసిడర్ అంటే ఆవిడే చెప్పాలంటే, అంతే.
పెరుగు పచ్చడి ఆంటీ ఇప్పటికి కూడా మెయింటెనెన్స్ డైట్ అని చెప్పిన ప్రతిసారి కూడా లిటరల్లీ లాట్ ఆఫ్ ఫుడ్ ముందు ఉంటుంది.
అవును, varieties of foods, lot కాదు వెరైటీస్, ఒక్క వెరైటీ కాదు, అంత తింటారు.
ఒక పెద్ద plate వెరైటీస్ ఆఫ్ ఫుడ్ చాలా ఉంటాయన్నమాట. ఒక పెద్ద ప్లేట్ ఉంటుంది.
అవును.
ఇంత ఇంత క్వాంటిటీలో ఒక బాస్మతి రైస్ ఉంటుంది. అంటే సో, అంటే ఎలా అంటే మసాలా ఎక్కువ పౌడర్‌లు, మసాలాలు అన్నీ ఎక్కువేసి కారాలు, ఫుడ్ అంటే ఉప్పులు, కారాలు అన్నీ మంచిగా మసాలాలతో దట్టించిన ఫుడ్ తింటారు.
రైట్. అవును. అవును. అవును.
నాట్ ఆ కోడంటారు, ఈ కోడంటారు, ఏంటి చేపల పులుసంటారు, ఏవేవో సంథింగ్ చాలా వెరైటీస్ చెప్తా ఉంటారు.
అవును. అవును.
మంచి నూనెలో ఎర్రగా కాల్చి, కాల్చి, కాల్చి మరీ చూపిస్తూ ఉంటారు.
కాల్చింది, అవును. ఫ్రైస్ అన్నీ తింటారు.
అన్నీ తింటారు.
అవును.
మరి అంటే ఆవిడ్ని ఎరగా చూపించి మిగతా వాళ్ళని మోసం చేస్తున్నట్టా? అంతే ఫుడ్ అవునా? ఈవిడ ఇంత తింటూ తగ్గిపోతున్నారంటే మేము కూడా ఇలాంటివన్నీ తినేసి మేము కూడా తగ్గిపోతాం అనుకునే ఒక ప్లాన్ క్రియేట్ చేస్తున్నట్టే కదా!
అంతే కదా, అంతే కదా. ఇప్పుడు ఈ 2 months మనం తగ్గుతామో తగ్గమో దేవుడు ఎరుక.
ఆ!
తర్వాత మెయింటెనెన్స్ డైట్ అని చెప్పి జాయిన్ అయిపోతే మీరు 4 days మీ ఇష్టం వచ్చింది తినండి, మిగతా 3 days మాత్రం నేను చెప్పినట్టు తినండి అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ 4 days నువ్వు 4 బిర్యానీస్ తిన్నాం అనుకుందాం, 3 days starve అయినా నువ్వేమి పెద్ద ఎఫెక్ట్ ఏం పడదేమో అనిపిస్తుంది, ఈ తగ్గమనే అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ వెయిట్ వస్తూనే ఉంటాం. కానీ తిను తగ్గుతుంది అంటే మాత్రం దీనికి ఖచ్చితంగా ఏదో ట్రీట్మెంట్ జరుగుతుంది అని అయితే నేను అనుకుంటాను.
వస్తూనే ఉంటుంది. హ్మ్.
ఎందుకంటే చాలా మందికి ఇప్పుడు చెప్తున్నారు కదా ఇంచ్ లాస్ కావాలి అని వచ్చారు, ఓన్లీ డైట్తో ఇంచ్ లాస్ ఏం అవ్వదు, నీకు ఫ్యాట్ లాస్ అవుతుంది. ఇంచ్ లాస్ అవ్వాలంటే నువ్వు ఎవ్రీ 10 daysకి క్లినిక్కి రావాలి అని చెప్తున్నారు.
వెయిట్ లాస్ అవుతారు. హ్మ్.
అదేంటి, ఆ క్రయోలైపోసిస్ ట్రీట్మెంట్ చేస్తారు.
హ్మ్.
అదో ఈఎంఎస్ ఈహెచ్ఎస్ అనేదో ఒక మెషిన్ గురించి చెప్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
అదేదో ఫ్యాట్ ఫ్రీజ్ చేస్తారనమాట.
హ్మ్.
మరి ఇప్పుడు ఎంతని డబ్బు పెట్టుకుంటాం? నీకు 30,000 డైట్కి పెట్టి మెయింటెనెన్స్కి కూడా 10,000 అంట. మళ్ళీ ఎవరో నాకు కామెంట్ చేశారు, మెయింటెనెన్స్ డైట్ కూడా ఏం ఫ్రీ కాదు, దానికి కూడా ఒక 10,000 ఛార్జ్ చేస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఈ ట్రీట్మెంట్స్ ఇవన్నీ చేయించుకుంటే ఇంకా దాన్ని డైట్ అని ఎలా అంటాం?
హ్మ్. హ్మ్.
డైట్ అను ట్రీట్మెంట్ చేయించుకోండి అనాలి ఇంకా, అంతే.
హ్మ్. హ్మ్.
డైట్ వల్ల తగ్గుతున్నారు అని అనకూడదు అప్పుడు.
సో, మీరు పెరుగు పచ్చడి ఆంటీ వెయిట్ లాస్ అవ్వడంలో కూడా మీరు దాన్ని నమ్మలేరు.
నేను నమ్మను, నేను 100% నమ్మను. ఎందుకంటే అంత తింటున్న మనిషి అంత తగ్గుతుందంటే నేను నమ్మను.
హ్మ్.
మరి మేము ఎందుకు తగ్గట్లేదు అసలు?
హ్మ్.
ఆ 2 monthsలో, ఆ 1 month అనుకోండి పోనీ, ఒక చికెన్ కానీ ఇంకా వేరే ఏదైనా నాన్ వెజ్ కానీ నేను అసలు టచ్ కూడా చేయలేదు, అయినా కూడా నేను తగ్గలేదు.
హ్మ్. చేయలేదు. ఆవిడ ఆల్రెడీ ఆవిడ ప్రమోట్ చేసుకుంటున్న ఒక ఛానెల్‌లో చెప్పడం కూడా జరిగిందనమాట. నేను చికెన్‌ని అస్సలు తినమని చెప్పను. ఎందుకంటే ఇప్పుడొచ్చే ఎగ్స్ కావచ్చు, ఇప్పుడొచ్చే చికెన్ కావచ్చు, అది మంచిది కావట్లేదు. సో, ఆ రెండిటిని చెప్పి వీళ్ళ వెయిట్‌ని నేను ఇంబాలెన్స్ చేయలేను కాబట్టి నేను చెప్పను అని అన్నారు.
ఓకే,
బట్ అక్కడెందుకు చేంజ్ అవుతుందనేది తెలియట్లేదు.
అదే అర్థం కావట్లేదు.
హ్మ్. ఇంకొకటేంటంటే అండి, అందరికీ మెదులుతున్న ఒకే ఒక్క ప్రశ్న ఏంటి అంటే, ఆవిడ ఇంతమంది టెస్టిమోనియల్స్ ఇస్తున్నారు. అందరూ తగ్గారు అని చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా నెలలో 10 కేజీలు తగ్గారు, 12 కేజీలు తగ్గారు అని ఈజీగా చూపించేస్తున్నారు. బట్ కొంతమంది అనే క్వెషన్ ఏంటి అంటే, అందరికి రైజ్ అయ్యే క్వెషన్ ఏంటంటే, వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ హస్బెండ్ ఉన్నారు, వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ అబ్బాయి ఉన్నారు. సో, మీరెందుకు మీ అబ్బాయిని, మీ హస్బెండ్‌నే టెస్టిమోనియల్ వాళ్ళని తగ్గించి, వాళ్ళని చక్కగా అందంగా చూపించి, వాళ్ళని ఎందుకు టెస్టిమోనియల్‌గా పెట్టకుండా ఉంటున్నారు? మీ ఇంట్లో వాళ్ళని ముందు మీరు కరెక్ట్‌గా చేసి పక్కన వాళ్ళకి చెప్పండి అని నేను విన్నాననమాట.
ఇది నాకు కామెంట్ పెట్టారు ఒకళ్ళు, ఫస్ట్ ఆమె కొడుకుని చూసుకోమనండి, తర్వాత వేరే వాళ్ళ గురించి మాట్లాడవచ్చు అని చెప్పి నాకే ఒకళ్ళు ఎవరో కామెంట్ పెట్టారు.
హ్మ్. ఓకే.
తర్వాత నేను ఏదో ఒక వీడియోలో చూసాను, ఏదో ఎయిర్పోర్ట్లోనో ఎప్పుడో వాళ్ళ అబ్బాయి కొంచెం లావుగా ఉన్నాడు అనమాట.
హ్మ్.
అది నిజమే అనిపిస్తుంది. ఇప్పుడు ఇంతమందిని నువ్వు తగ్గారు, ఇతను 10-12 కిలోస్ తగ్గింది, 14 కిలోస్ తగ్గింది అని చెప్పి చెప్తున్నారు కదా, తను బిఫోర్ ఆఫ్టర్ పిక్చర్ పెడతారు, కొంచెం తగ్గుతారు.
హ్మ్. హ్మ్.